హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P ఇళ్ల పట్టాలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి బ్యాంకులు అయితే కనుక షాక్ ఇస్తున్నాయి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఇళ్ల పట్టాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంటోంది. గతంలో ఇచ్చిన డబ్బుల కంటే ఈసారి ఎక్కువ పెంచి నాలుగు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఈసారి తీసుకునే కొత్త ఇళ్ల పట్టాలకు సంబంధించి అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సమయంలో టిడ్కో ఇళ్లపై అయితే కనుక ఇప్పుడు బ్యాంకులు షాక్ ఇస్తున్నాయి. ఎవరికైతే టిడ్కో ఇళ్ళు వచ్చాయో వారందరికీ కూడా ఇప్పుడు బ్యాంకులు షాక్ ఇస్తున్నాయి. ఏంటని వివరాలు చూస్తే, టిడ్కో ఇళ్లపై గత వైకాపా ప్రభుత్వం తీసుకున్న రుణాలు అయితే కనుక ప్రస్తుతం లబ్ధిదారులకు కొత్త చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. పిల్లల చదువులు, గృహ నిర్మాణం, వ్యక్తిగత రుణాల కోసం బ్యాంకులకు వెళ్తుంటే మీరు ముందు పాత బకాయిలు చెల్లించాలంటూ బ్యాంకులు ఒత్తిడి పెంచుతున్నారు. అంటే ఎవరైనా కూడా ఏదైనా బ్యాంకు లోన్కి సంబంధించి వెళ్తున్నట్లయితే కనుక, ఏదైనా పని మీద బ్యాంకు లోన్ కావాలి అని మీరు కనుక వెళ్ళినట్లయితే కనుక టిడ్కో ఇళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైనా మీరు ముందు పాత బకాయిలు కట్టండి అంటూ కొత్త లోన్ సంగతి పక్కన పెడితే ముందు ఆల్రెడీ మీరు బాకీ ఉన్నారు, అది కట్టండి అని చెప్తున్నారు. అంతేకాకుండా వాళ్ళకున్న సిబిల్ స్కోర్ కూడా రోజు రోజుకి కూడా సిబిల్ స్కోర్ కూడా పడిపోతుంది. ఇంక దానివల్ల కూడా బ్యాంకుల నుంచి రుణాలు పొందే అర్హత కోల్పోతున్నారు. వివరాలు చూస్తే ఒక ఊరికి సంబంధించి అప్డేట్ కూడా రావడం జరిగింది. తిరువూరు పట్టణ శివారు పీటీ కొత్తూరులో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పదిహేడు వందల టిడ్కో ఇళ్ల నిర్మాణం అయితే చేపట్టారు. ఆల్మోస్ట్ తొంభై శాతం మేర పూర్తయిన నిర్మాణాన్ని వైకాపా ప్రభుత్వం ఐదేళ్లలో నిర్లక్ష్యం చూపించింది. మిగిలిన పనులు పూర్తి చేయకుండా ఇళ్లను పాడుపెట్టిందని చెప్తున్నారు. ఇది చాలదన్నట్లుగా లబ్ధిదారుల పేరు మీద బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంది. ఇల్లు కేటాయించకపోగా, అంటే ఇల్లు కంప్లీట్ చేసి లబ్ధిదారులకు కేటాయించకపోగా తీసుకున్న రుణాలకు బ్యాంకర్లు ఇప్పుడు లబ్ధిదారులు బాధ్యులు చేశారు. నెలవారీ వాయిదాల పేరిట లబ్ధిదారుల ఖాతాల నుంచి బ్యాంకులు జమ చేసుకోవడంతో విషయం ఆలస్యంగా గుర్తించారు. మరికొంతమందికి బ్యాంకులు నోటీసులు కూడా పంపిస్తున్నాయి. బ్యాంక్ అకౌంట్ నుంచి ప్రతి నెల కూడా ఈ వాయిదా అయితే ఏదైతే ఉందో అది బ్యాంకులు జమ చేసుకుంటున్నాయి. కొంతమందికి అయితే ఈ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేని వారు, అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారందరికీ కూడా నోటీసులు ఇస్తున్నారు. ఇటీవలే పట్టణానికి చెందిన కొంతమంది లబ్ధిదారులు పిల్లల పిల్లల యొక్క ఉన్నత విద్యకు, గృహ నిర్మాణానికి, అలాగే ఇతరత్ర అవసరాల కోసం రుణాల కోసం బ్యాంకులకు దరఖాస్తు చేసుకున్నారు. తీరా రుణం మంజూరు చేసే సమయానికి బ్యాంకర్లు కొత్త మెలికి పెట్టారు. వేరే బ్యాంకులో మీ పేరు మీద టిడ్కో ఇళ్ళు బకాయిలు ఉన్నాయి. అంటే మీరు ఒక బ్యాంకులో టిడ్కో ఇల్లు లోన్ తీసుకుని వేరే బ్యాంకుకి వెళ్ళినా కూడా ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి మీ పేరు మీద ఏ ఏ బ్యాంకులో లోన్లు ఉన్నాయి, మీరు ఎంతవరకు కట్టారు, ఇంకా ఎంతవరకు వాయిదాలు కట్టాలి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ వచ్చేస్తాయి. కనుక మీ పేరు మీద అంటే వేరే బ్యాంకులో మీ పేరు మీద టిడ్కో ఇల్లు పేరుతో లోన్లు అయ్యి ఉన్నాయి, ఆ బకాయిలన్నీ చెల్లిస్తేనే ఇప్పుడు కొత్త రుణం ఇస్తా ఉంటూ దరఖాస్తులన్నింటినీ కూడా అంటే మీరు మీరు అప్లై చేసుకున్న ఆ అప్లికేషన్లన్నింటినీ కూడా పక్కన పెట్టేస్తున్నారు. ఇక టిడ్కో ఇళ్ల పేరు మీద ఉన్న రుణం మొత్తం వాయిదాల పద్ధతిలో చెల్లిస్తామని అంగీకార పత్రం, అలాగే నిరభ్యంతర పత్రం అంటే ఎన్ఓసి ఇస్తామని, అంటే మొత్తం కూడా మీరు బకాయిలన్నీ కూడా వాయిదాలు ఎక్కడ మిస్ అవ్వకుండా కట్టేస్తాము అని మీరు రాసిస్తేనే అప్పుడు బ్యాంకులు ఎన్ఓసి ఇస్తామని అయితే చెప్తున్నారు. దీంతో పిల్లలు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. కొద్దిపాటి ఇల్లు కట్టుకుని తలదాచుకుందామంటే కొత్త చిక్కులు వచ్చి పడ్డాయని లబ్ధిదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడైతే చూస్తున్నారు కదా.
కదా ఉన్నత విద్యకు దూరం అయ్యారు. నా ఇద్దరు పిల్లల ఉన్నత విద్య కోసం ఎస్బీఐ తిరువూరు బ్రాంచ్లో రుణం మంజూరు కోరుతూ దరఖాస్తు చేశాను. అడిగిన డాక్యుమెంట్స్ అన్ని సమర్పించినా యూనియన్ బ్యాంకులో టిడ్కో ఇంటికి సంబంధించిన రుణం చెల్లిస్తేనే కొత్తగా మళ్ళీ రుణం మంజూరు చేస్తామని చివరి నిమిషంలో చెప్పారు. దీంతో నా ఇద్దరు పిల్లలు ఉన్నత విద్యకు దూరం అయ్యారంటూ పొట్టూరు సుబ్బలక్ష్మి లబ్ధిదారులు వేశారు. అలాగే టిడ్కో ఇంటి కోసం ఐదేళ్లు ఎదురు చూసినా రాలేదు. అపార్ట్మెంట్ కొనుగోలు చేద్దామని ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకున్నాను. యూనియన్ బ్యాంకులో మొండి బకాయి పేరిట మీ పేరుందని రుణం ఇచ్చేందుకు నిరాకరించారు. ఇకపై ప్రతి నెల వాయిదా చెల్లిస్తామని రాతపూర్వకంగా అంగీకార పత్రం ఇస్తేనే రుణం ఇస్తామన్నారు. దశాబ్దాలుగా అద్దె ఇంటిలో ఉంటున్న నాకు జగన్ పుణ్యమాని సొంత ఇల్లు కలగానే మిగిలిందంటూ ఈశ్వర విజయకుమార్ రాజా లబ్ధిదారుడని అయితే ఇక్కడ వేయడం జరిగింది.